నమస్తే, welcome to Off Beat News. ఢిల్లీలో జంతు ప్రేమికులు వినూత్న ఆందోళనకు దిగారు. అన్ని జంతువులకు గుర్తింపు ఇవ్వాలని కోరుతూ జంతర్ మంతర్లో ప్రదర్శన నిర్వహించారు. మనుషులందరికీ వర్తించినట్టుగానే జంతువులకు న్యాయపరమైన హక్కులు కల్పించాలని కోరారు. ఇందుకోసం అవసరమైన చట్టాలు రూపొందించేందుకు రాజకీయ నాయకులు చర్యలు తీసుకోవాలని వీగన్ ఇండియా మూవ్మెంట్ ప్రతినిధులు డిమాండ్ చేశారు.
జంతువుల హక్కుల కోసం జంతు ప్రేమికులు పోరాడుతున్నారు. దేశంలోని పలు ప్రాంతాల నుంచి వచ్చిన జంతు హక్కుల సంస్థ కార్యకర్తలు భారీ ఆందోళనతో తమ డిమాండ్ వినిపించారు. చెన్నై, జమ్మూ, చండీగఢ్, ఢిల్లీ, కోల్కతా, ముంబై, నాసిక్తో పాటు పలు పట్టణాలు, నగరాల నుంచి తరలివచ్చిన జంతు ప్రేమికులు ఢిల్లీ జంతర్ మంతర్లో ప్రదర్శన జరిపారు. జంతువులన్నింటికీ న్యాయపరంగా గుర్తింపు ఇవ్వాలని, హక్కులు కల్పించాలని జంతు ప్రేమికులు డిమాండ్ చేశారు. ఎంపీలు ఈ విషయంపై దృష్టి పెట్టాలని కోరారు. ఎన్నికల కంటే ముందే ప్రస్తుత పార్లమెంటు గడువు ముగిసేలోపు జంతువులకు గుర్తింపు కల్పించాలని డిమాండ్ చేశారు. ఆహారంలో జంతువులకు సంబంధించిన ఉత్పత్తులేవి ఉపయోగించని వీగన్లు పెద్ద సంఖ్యలో ఈ ఆందోళనలో పాల్గొన్నారు. జంతువులను యంత్రాల్లా ఉపయోగించుకుంటే వాటితో అవసరం తీరిపోయిన వెంటనే కళేబరాలకు తరలిస్తామని, ఆ తర్వాత జంతువులపై అనేక రకాలుగా హింస జరుగుతుందని జంతు ప్రేమికులు ఆవేదన వ్యక్తం చేశారు. జంతు ఉత్పత్తులు ఉపయోగించని ఆహార పదార్థాలు, వస్తువులని మార్కెట్లో ఉంచాలని ఆందోళనకారులు ప్లకార్డులు ప్రదర్శించారు. మనుషులు జంతువులను అనేక కోణాల్లో హింసిస్తున్నారని ఆరోపించారు. కోళ్లు, మేకలు, గొర్రెలు, ఆవులు వంటి వాటిపైనే కాకుండా గుర్రాలు, గాడిదలపై కూడా భారీగా హింస జరుగుతోందని ఆందోళనకారులు ఆరోపించారు. వస్త్రాలకు, అందానికి జంతు ఉత్పత్తులను ఉపయోగించడం కోసం వాటిపై క్రూరమైన దాడులు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. భూమి అందరిది అని, మనుషులొక్కరిదే కాదన్న సంగతిని అందరూ గుర్తుంచుకోవాలని కోరారు. మనుషులకు ఉన్న ఎక్కువ శక్తి, తెలివితేటల వల్ల మనం కావలసింది చేస్తూ మిగిలిన ప్రాణులను ఇబ్బందులకు గురి చేస్తున్నామని, ఈ ఆలోచన విధానం అందరూ మానుకోవాలని విజ్ఞప్తి చేశారు. జంతువులకు గుర్తింపిస్తే మనుషుల నుంచి జరిగే హింస బారిన అవి పడకుండా తప్పించుకుంటాయని జంతు ప్రేమికులు తెలిపారు.